భానుమతి గౌతమ్ దగ్గర నుండి తప్పించుకొని పరిగెట్టుకుంటూ ఒక కొండ మీదకి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ భానుమతిని వెంబడిస్తూ ఆ కొండ మీదకి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ పరిగెట్టుకుంటూ భానుమతి దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు వీడి దగ్గర నుండి ఎలా తప్పించుకోవాలి, నేను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళలేనే అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ చెమటలు కక్కుతూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ భానుమతి దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ ఆ లోతుల్ని చూసి ఈ భానుమతిని ఏదో ఒకటి చెయ్యాలి, ఇప్పుడు కానీ నిజం చెప్పకపోతే ఏం చేస్తానంటే అదే చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతిని చూసి మర్యాదగా చెప్పు, నా కూతురు ఎక్కడ ఉందో చెప్పు, ఎలా ఉందో చెప్పు, మర్యాదగా చెప్పు, ఎందుకు సగం సగం చెప్పి ఆపుతున్నావు, నువ్వు మర్యాదగా నా కూతురు ఎక్కడ ఉందో చెప్తావా, లేదంటే ఈ లోయలో నిన్ను తోసేయమంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా కంగారు పడిపోతూ వద్దు, నా దగ్గరికి రావద్దు, నన్నేమీ చెయ్యొద్దు, వద్దు గౌతమ్, నన్నేమీ చెయ్యొద్దు, నన్ను ఈ లోతుల్లోనికి పడేయొద్దు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ భయపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నువ్వు నిజం చెప్తే ఏమీ చెయ్యను, కానీ నిజం మాత్రం చెప్పకపోతే నిజంగానే ఇక్కడి నుండి తోసేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా కంగారు పడిపోతూ వద్దు వద్దు, నన్నేమి చెయ్యొద్దు, నన్ను తోసేయొద్దు ఇక్కడి నుండి, నేను నీకు నిజం మొత్తం చెప్పేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే శాంతిస్తూ ఉంటాడు.